హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to manasuna manasu. ఈరోజు మన కథ వచ్చేసి కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? ఏంటి నానమ్మ ఎప్పుడు చూడు నన్ను అనుమానిస్తూనే ఉంటుంది ప్రవళిక. నేను ఏ తప్పు చెయ్యాలి అనుకుంటే తప్పు చేయడం నాకు ఎంతసేపు చెప్పు అని అంటూ ఉంటాడు ప్రభాస్. నేను అలాంటివి అన్నీ తన మెడలో తాళి కట్టినప్పటి నుంచే మానేశాను అని తనకి ఎన్నిసార్లు చెప్పినా తను నన్ను నమ్మడం లేదు, పదే పదే అనుమానిస్తూనే ఉంటుంది అని అంటాడు ప్రభాస్. అప్పుడు రాజేశ్వరీదేవి గారు, తను కూడా ఒక ఆడపిల్లే కదరా, అది కాకుండా తను నీ వ్యవహారాలన్నీ తను దగ్గర ఉండి మరీ చూసింది. అలాంటప్పుడు ఒక్కసారి నువ్వు మారావు అంటే తనకి టైం పడుతుంది కదా. అందులోనూ నువ్వు ఇవాళ పొద్దున లిల్లీ గదిలో నుంచి రావడం తను చూశాక నమ్మాలి అంటే ఎలా నమ్ముతుందిరా? తనకు కూడా కొంచెం టైం పడుతుంది కదా. నువ్వే తనకి అర్థమయ్యేటట్టు చెప్పాలి, అంతేకాని కోపడితే తను బాధపడదా? ఒక్కసారి ఆలోచించు అని అంటారు రాజేశ్వరీదేవి గారు. నేను తనకి ఎంత దగ్గర అవ్వాలని చూసినా తను నన్ను అంత దూరం పెడుతుంది. ఇంక నేను ఏం చెయ్యను నానమ్మ అని అంటాడు ప్రభాస్. కరెక్టే నాన్న, నువ్వే ఒకసారి ఆలోచించు. నువ్వు తనని పెళ్ళికి ముందు తనని నువ్వు ఎంత హింసించావు, తనని కాంట్రాక్ట్ పెళ్ళి అన్నావు, పిల్లలు అన్నావు, ఆ తర్వాత ఒక కండిషన్ అన్నావు. ఇవన్నీ తను తన కుటుంబం కోసమే చేసింది. అది కాకుండా నీ దగ్గర డబ్బు పలుకుబడి ఉంది అని నువ్వు తన కుటుంబాన్ని ఎంత హింసించావు. అయినా కానీ తను తన కుటుంబం కోసం నిన్ను పెళ్లి చేసుకుంది. అయినా అవన్నీ మర్చిపోయి ఇప్పుడు నీ కోసం నీ పిల్లల కోసమే బ్రతుకుతుంది. ఒక్కసారి నువ్వు కోపం తగ్గించుకుని నిదానంగా ఆలోచించు, నీకే అర్థమవుతుంది.
అని అంటారు రాజేశ్వరి దేవి గారు. నానమ్మ, నేను అప్పుడు అదంతా ప్రవళికని చూసేసరికి తను నాకు నచ్చింది. నేను ఈ మాట తనతో చెప్పితే తను అవన్నీ ఒప్పుకోదని నాకు అర్థమైంది. తనకి ఇలాంటివి అన్నీ నచ్చదు అని, అందుకే నేను కాంట్రాక్ట్ పెళ్ళి పేరుతో తనని పెళ్లి చేసుకున్నాను. తను ఒప్పుకోలేదు అనే తన కుటుంబానికి అలా చేశాను. అంతేకాని నేను ఇప్పుడు అవన్నీ మర్చిపోయి తనతో జీవితాంతం సంతోషంగా కలిసి ఉందాము అని అనుకుంటున్నాను అని అంటాడు ప్రభాస్. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. అలాగే మన ఛానల్లో ఒక కొత్తగా పల్లెటూరు అబ్బాయి పట్నం అమ్మాయి స్టోరీ కూడా అప్లోడ్ అయింది ఫ్రెండ్స్.